ఒక చిన్న గ్రామంలో పదేళ్ల రిషి ఒక మాట మాట్లాడకుండా స్కూల్ వెళ్లేవాడు. అతని మనసు లోపల ఎంతో బాధ ఉండేది. తండ్రిని కోల్పోయిన రోజు నుండి రిషి తన తల్లికోసం పనులు చేస్తాడు. కాని అతని కళ్ళు ఎప్పుడూ తండ్రి జ్ఞాపకాల వైపు తిరుగుతుంటాయి. పాత బైసికల్, తండ్రి నడిపిన బాట. స్కూల్లో రిషి మౌనంగా ఉండేవాడు. క్లాస్లోనూ ఆటలలోనూ ఎవరితోనూ కలవడంలేదు. అతని మౌనం అందరికీ తెలియని ప్రశ్నగా మారింది. ఒకరోజు ఒక కొత్త టీచర్ వచ్చారు, శుభలత మేడం. ఆమె రిషిని గమనించింది. అతని మౌనంలో ఒక లోతు ఉంది అని ఆమె భావించింది. శుభలత మేడం అతనితో ఒక్క మాట కూడా బలవంతంగా మాట్లాడలేదు. కాని ప్రతిరోజూ అతనికి ఒక చిన్న చిట్కా ఇచ్చేది, ఒకసారి ప్రయత్నించు అని. ఆ మాటలు రిషి హృదయంలో నిగూఢంగా నాటుకుపోయాయి. ఆ రాత్రి అతను తండ్రి పాత డైరీని తీసి చదవడం ప్రారంభించాడు. అతని తండ్రి రాసిన మాటలు, బలహీనతలో నిజమైన బలం ఉంటుంది. రిషి గుండెను తాకినప్పుడు ఒక చిన్న ఆశ పుట్టింది. తండ్రి డైరీ చదువుతున్న రిషికి ఒక్క కొత్త కోణం కనిపించింది. పేపర్ మీద రాసిన కలలను పైస్తూ అతడి కన్నుల్లో ఆశ మెరిసింది. ఆ రాత్రే రిషి తన పాత బైసికల్ తీసుకుని దాన్ని తల్లి సహాయంతో సరిచేయడం మొదలుపెట్టాడు. అతడికి దానిమీద ఉన్న గుర్తులు తండ్రి మాటల్లా అనిపించాయి. వెనెనల వానలా మెల్లగా మారడం మొదలైంది. రిషి స్కూల్లో చిన్న చిన్న ప్రయత్నాలు మొదలుపెట్టాడు. చేతివేళ్లతో సంగీతాన్ని తడిమి చూడడం, బ్లాక్బోర్డ్ ముందు నిలబడటం. ఒకరోజు శుభలత మేడం ప్రకటించారు, ఈ నెల ఫ్రైడే టాలెంట్ డే. ప్రతి ఒక్కరూ తమలో దాగిన ప్రతిభను చూపించాలని చెప్పారు. అయినా రిషి ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాడు. తనకు మౌనం తప్ప మరో సాధనం లేదు అనిపించింది. ఆ సాయంత్రం అతను డైరీ చివరి పేజీలో తండ్రి రాసిన పదాలు చూశాడు. నీ మౌనం నీ స్వరం కావచ్చు. ఆ పదాలు అతడి మన్నెముకలా మారాయి. రిషి తన మౌనాన్ని కళగా మార్చాలని నిర్ణయం తీసుకున్నాడు. రేపు టాలెంట్ డే, అతని మొదటి ప్రదర్శన. టాలెంట్ డే వచ్చేసింది. క్లాసులో అందరూ సన్నద్ధంగా ఉన్నారు. కాని రిషి స్టేజి వెనుక గడగడలాడే చేతులతో తండ్రి డైరీని గట్టిగా పట్టుకున్నాడు. వేదికపైకి రిషి నెమ్మదిగా నడిచాడు. ఒక్క మాట చెప్పలేదు. మౌనంగా ఒక బోర్డ్ మీద చేతులతో కథను చెప్పడం ప్రారంభించాడు. అతడి చేతులు మాటలై మారాయి. అతడి కన్నీళ్లు కథలు అయ్యాయి. క్లాస్ నిశ్శబ్దంగా చూసింది. ప్రతి ఒక్కరి గుండె తడిచిపోయింది. శుభలత మేడం మౌనంగా అంచుల వద్ద నిలబడి కంట్లో నీళ్లు ఆపలేకపోయారు. ఆ రోజు రిషి మాట్లాడలేదు. కాని అతని మౌనం మారింది. ప్రతి గుండెకి ఒక గాథ. మరోసారి మౌనంగా వెళ్తున్న రిషిని ఇప్పుడు ఏకాకిగా ఎవ్వరూ చూడలేదు. పిల్లలు అతనితో పాటు నడిచారు. అతని చిన్న కథ పెద్ద మార్పు. తండ్రి మాటలు నిజమయ్యాయి. నీవే నీ స్వరం. రిషి తండ్రిని కోల్పోయినా తనను తాను వెతికాడు. అంధకారంలో అతను వెలుగయ్యాడు.
కథ యొక్క నీతి: పడి లేచినవాడే నిజమైన విజేత. మౌనం అయినా అది జీవితాన్ని మార్చగల గొంతుగా మారవచ్చు.